అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థ ఐసిస్ భారత్లో విధ్వంసానికి కుట్ర చేస్తోంది. ఢిల్లీ, జార్ఖండ్ ఏటీఎస్ పోలీసుల జాయింట్ ఆపరేషన్లో ఐసిస్ ఉగ్రవాది అష్రఫ్ డానిష్ పట్టుబడ్డాడు. అటు రాంచీలో సోదాల తర్వాత అష్రఫ్ దగ్గర నుంచి కెమికల్స్తో పాటు పిస్టల్ని స్వాధీనం చేసుకున్నారు. ఇలా దేశవ్యాప్తంగా మొత్తం 12 ప్రాంతాల్లో పోలీసులు సోదాలు చేశారు. 8 మంది అనుమానితుల్ని అరెస్ట్ చేశారు. అంతకుముందు ఢిల్లీలో పోలీసులు ఆఫ్తాబ్ అనే ఐసిస్ ఉగ్రవాదిని అరెస్ట్ చేశారు. అతడిచ్చిన సమాచారంతో రాంచీలో సోదాలు చేశారు.
భారత్లో విధ్వంసం సృష్టించేందుకు ఐసిస్ ఉగ్రవాదుల కుట్ర మరోసారి బయటపడింది. సైలెంట్గా టెర్రరిస్టులు దేశవ్యాప్తంగా నెట్వర్క్ను విస్తరిస్తున్నట్టు నిఘా వర్గాలు పసిగట్టాయి. ఢిల్లీలో అఫ్తాబ్ అనే ఐసిస్ ఉగ్రవాదిని అరెస్టు చేశారు. రాంచీలో ఢిల్లీ పోలీసులు జార్ఖండ్ ఏటీఎస్ జాయింట్ ఆపరేషన్లో మరో ఐసిస్ ఉగ్రవాది అష్రఫ్ డానిష్ చిక్కాడు. ఇస్లాం నగర్లో ఓ లాడ్జ్లో నక్కిన అష్రఫ్ను అరెస్టు చేశారు. అష్రఫ్ దగ్గర నుంచి కెమికల్స్తో పాటు పిస్టల్ను స్వాధీనం చేసుకున్నారు. అతనికి ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్నట్లు ఆధారాలు లభించాయి. అష్రఫ్ స్వస్థలం బొకారో జిల్లాలోని బుండు గ్రామం. ఢిల్లీలో అంతకుముందే అష్రఫ్ పై కేసు నమోదైంది. ఇదే కేసులో ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కెమికల్స్, పిస్టల్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడన్న విషయంపై పోలీసులు అతన్ని ప్రశ్నిస్తున్నారు. ఢిల్లీ, జార్ఖండ్తో పాటు దేశవ్యాప్తంగా 12 చోట్ల పోలీసులు సోదాలు చేశారు. 8 మంది అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ఉగ్రవాద కార్యకలాపాలతో వాళ్లకు సంబంధాలు ఉన్నట్టు గుర్తించారు. రాంచీలో గత కొంతకాలంగా ఉగ్రవాద కార్యకలాపాలు పెరిగాయి. కొద్ది రోజుల క్రితమే ఐసిస్ సానుభూతి పరులను అక్కడ అరెస్టు చేశారు. ఈ నెట్వర్క్లో ఇంకా ఎంతమంది ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు.
Based on the specific input from the Delhi Police and ATS Jharkhand conducted a joint operations in Jharkhand at three different districts. They detained certain persons on suspicions. After a preliminary interrogation, they have arrested one person named Ashraf Danish. He is from Bundu village of Bokaro district. He was arrested from Ranchi, Lower Bazar Thana area, and he is being remanded in the case which is registered in Delhi Police. Some of the chemicals have been recovered, and one they see pistol also recovered from his possession. That thing will be revealed once detailed interrogation is done, what purpose he procured those things and where from he procured those chemicals and what will be the use. All those things will be revealed after the thorough interrogation.
ఢిల్లీలో కూడా మరో అనుమానిత ఉగ్రవాదిని అరెస్టు చేశారు. జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ కూడా ఐసిస్ కుట్రపై లోతుగా దర్యాప్తు చేస్తుంది. ఆఫ్తాబ్, అష్రఫ్ డానిష్ దేశవ్యాప్తంగా ఐసిస్ నెట్వర్క్ను విస్తరించే పనిలో ఉన్నట్టు గుర్తించారు.